Global star Ramcharan నటించిన చిత్రం game changer. Sensational director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే అంజలి, శ్రీకాంత్, ఎస్ జె సూర్య, జయరాం, సునీల్, రచ్చ రవి తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ప్రమోషన్లలో భాగంగా రాజమండ్రి వేదికగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా నిర్వహించారు. A P deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ చిత్ర బృందంతో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ సినిమా టీం పేర్లు చెబుతున్న సందర్భంలో రచ్చ రవి పేరు సరిగ్గా పలకలేకపోయారు. రచ్చ రవి అంటూ గ్యాప్ ఇస్తూ రెండు మూడు సార్లు పలికారు. అలాగే రచ్చ రవి ఎక్కడ ఉన్నాడోనంటూ వేదిక చుట్టుపక్కల వెతికాడు. అయితే ఈ స్టార్ కమెడియన్ చుట్టుపక్కల కనిపించలేదు. ఆయన రచ్చ రవి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించారు pawankalyan. ఈ క్రమంలోనే pawankalyan నోటి వెంట తన పేరు రావటంపై రచ్చ రవి ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు ఈ star comedian. Game changer pre release event లో pawankalyan తన పేరు పలుకుతున్నప్పటి వీడియోను షేర్ చేస్తూ powerful power star Andhra Pradesh deputy C M pawankalyan అన్న నోట ఒక చిన్న రచ్చ అన్న మాట ఈ జిందగీలో వెయ్యి ఏనుగుల బలం లాంటిది. ఈ జీవితానికి అద్భుతమైన నాకు ఇచ్చిన జ్ఞాపకం అని తన ఆనందానికి అక్షర రూపం ఇచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ సినిమాలో రచ్చ రవి కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన చిత్రం game changer. Sensational director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే అంజలి, శ్రీకాంత్, ఎస్ జె సూర్య, జయరాం, సునీల్, రచ్చ రవి తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ప్రమోషన్లలో భాగంగా రాజమండ్రి వేదికగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా నిర్వహించారు. A P deputy C M pawankalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ చిత్ర బృందంతో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ సినిమా టీం పేర్లు చెబుతున్న సందర్భంలో రచ్చ రవి పేరు సరిగ్గా పలకలేకపోయారు. రచ్చ రవి అంటూ గ్యాప్ ఇస్తూ రెండు మూడు సార్లు పలికారు. అలాగే రచ్చ రవి ఎక్కడ ఉన్నాడోనంటూ వేదిక చుట్టుపక్కల వెతికాడు. అయితే ఈ స్టార్ కమెడియన్ చుట్టుపక్కల కనిపించలేదు. ఆయన రచ్చ రవి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించారు pawankalyan. ఈ క్రమంలోనే pawankalyan నోటి వెంట తన పేరు రావటంపై రచ్చ రవి ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు ఈ star comedian. Game changer pre release event లో pawankalyan తన పేరు పలుకుతున్నప్పటి వీడియోను షేర్ చేస్తూ powerful power star Andhra Pradesh deputy C M pawankalyan అన్న నోట ఒక చిన్న రచ్చ అన్న మాట ఈ జిందగీలో వెయ్యి ఏనుగుల బలం లాంటిది. ఈ జీవితానికి అద్భుతమైన నాకు ఇచ్చిన జ్ఞాపకం అని తన ఆనందానికి అక్షర రూపమిచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ సినిమాలో రచ్చ రవి కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన చిత్రం game changer. Sensational director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే అంజలి, శ్రీకాంత్, ఎస్ జె సూర్య, జయరాం, సునీల్, రచ్చ రవి తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ప్రమోషన్లలో భాగంగా రాజమండ్రి వేదికగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్ గా నిర్వహించారు. A P deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ చిత్ర బృందంతో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ సినిమా టీం పేర్లు చెబుతున్న సందర్భంలో రచ్చ రవి పేరు సరిగ్గా పలకలేకపోయారు. రచ్చ రవి అంటూ గ్యాప్ ఇస్తూ రెండు మూడు సార్లు పలికారు. అలాగే రచ్చ రవి ఎక్కడ ఉన్నాడోనంటూ వేదిక చుట్టుపక్కల వెతికాడు. అయితే ఈ స్టార్ కమీడియన్ చుట్టుపక్కల కనిపించలేదు. అయినా రచ్చ రవి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించారు pawankalyan. ఈ క్రమంలోనే pawankalyan నోటి వెంట తన పేరు రావటంపై రచ్చ రవి ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు ఈ star comedian. Game changer pre release event లో pawankalyan తన పేరు పలుకుతున్నప్పటి వీడియోను షేర్ చేస్తూ powerful power star Andhra Pradesh deputy C M Pawan Kalyan అన్న నోట ఒక చిన్న రచ్చ అన్న మాట ఈ జిందగీలో వెయ్యి ఏనుగుల బలం లాంటిది. ఈ జీవితానికి అద్భుతమైన నాకు ఇచ్చిన జ్ఞాపకం అని తన ఆనందానికి అక్షర రూపమిచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ సినిమాలో రచ్చ రవి కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన చిత్రం game changer. Sensational director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే అంజలి, శ్రీకాంత్, ఎస్ జె సూర్య, జయరాం, సునీల్, రచ్చ రవి తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ప్రమోషన్లలో భాగంగా రాజమండ్రి వేదికగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్ గా నిర్వహించారు. A P deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ చిత్ర బృందంతో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ సినిమా టీం పేర్లు చెబుతున్న సందర్భంలో రచ్చ రవి పేరు సరిగ్గా పలకలేకపోయారు. రచ్చ రవి అంటూ గ్యాప్ ఇస్తూ రెండు మూడు సార్లు పలికారు. అలాగే రచ్చ రవి ఎక్కడ ఉన్నాడోనంటూ వేదిక చుట్టుపక్కల వెతికాడు. అయితే ఈ స్టార్ కమీడియన్ చుట్టుపక్కల కనిపించలేదు. అయినా రచ్చ రవి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించారు pawankalyan. ఈ క్రమంలోనే pawankalyan నోటి వెంట తన పేరు రావటంపై రచ్చ రవి ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు ఈ star comedian. Game changer pre release event లో pawankalyan తన పేరు పలుకుతున్నప్పటి వీడియోను షేర్ చేస్తూ powerful power star Andhra Pradesh deputy C M Pawan Kalyan అన్న నోట ఒక చిన్న రచ్చ అన్న మాట ఈ జిందగీలో వెయ్యి ఏనుగుల బలం లాంటిది. ఈ జీవితానికి అద్భుతమైన నాకు ఇచ్చిన జ్ఞాపకం అని తన ఆనందానికి అక్షర రూపమిచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ సినిమాలో రచ్చ రవి కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన చిత్రం game changer. Sensational director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే అంజలి, శ్రీకాంత్, ఎస్ జె సూర్య, జయరాం, సునీల్, రచ్చ రవి తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ప్రమోషన్లలో భాగంగా రాజమండ్రి వేదికగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా నిర్వహించారు. A P deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ చిత్ర బృందంతో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ సినిమా టీం పేర్లు చెబుతున్న సందర్భంలో రచ్చ రవి పేరు సరిగ్గా పలకలేకపోయారు. రచ్చ రవి అంటూ గ్యాప్ ఇస్తూ రెండు మూడు సార్లు పలికారు. అలాగే రచ్చ రవి ఎక్కడ ఉన్నాడోనంటూ వేదిక చుట్టుపక్కల వెతికాడు. అయితే ఈ స్టార్ కమీడియన్ చుట్టుపక్కల కనిపించలేదు. అయినా రచ్చ రవి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించారు pawankalyan. ఈ క్రమంలోనే pawankalyan నోటి వెంట తన పేరు రావటంపై రచ్చ రవి ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు ఈ star comedian. Game changer pre release event లో pawankalyan తన పేరు పలుకుతున్నప్పటి వీడియోను షేర్ చేస్తూ powerful power star Andhra Pradesh deputy C M Pawan Kalyan అన్న నోట ఒక చిన్న రచ్చ అన్న మాట ఈ జిందగీలో వెయ్యి ఏనుగుల బలం లాంటిది. ఈ జీవితానికి అద్భుతమైన నాకు ఇచ్చిన జ్ఞాపకం అని తన ఆనందానికి అక్షర రూపమిచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ సినిమాలో రచ్చ రవి కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన చిత్రం game changer. Sensational director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే అంజలి, శ్రీకాంత్, ఎస్ జె సూర్య, జయరాం, సునీల్, రచ్చ రవి తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ప్రమోషన్లలో భాగంగా రాజమండ్రి వేదికగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా నిర్వహించారు. A P deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ చిత్ర బృందంతో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ సినిమా టీం పేర్లు చెబుతున్న సందర్భంలో రచ్చ రవి పేరు సరిగ్గా పలకలేకపోయారు. రచ్చ రవి అంటూ గ్యాప్ ఇస్తూ రెండు మూడు సార్లు పలికారు. అలాగే రచ్చ రవి ఎక్కడ ఉన్నాడోనంటూ వేదిక చుట్టుపక్కల వెతికాడు. అయితే ఈ స్టార్ కమీడియన్ చుట్టుపక్కల కనిపించలేదు. అయినా రచ్చ రవి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించారు pawankalyan. ఈ క్రమంలోనే pawankalyan నోటి వెంట తన పేరు రావటంపై రచ్చ రవి ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు ఈ స్టార్ కమీడియన్.
Game changer pre release ఈవెంట్లో pawankalyan తన పేరు పలుకుతున్నప్పటి వీడియోను షేర్ చేస్తూ powerful power star Andhra Pradesh deputy C M pawankalyan అన్న నోట ఒక చిన్న రచ్చ అన్న మాట ఈ జిందగీలో వెయ్యి ఏనుగుల బలం లాంటిది. ఈ జీవితానికి అద్భుతమైన నాకు ఇచ్చిన జ్ఞాపకం అని తన ఆనందానికి అక్షర రూపమిచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ సినిమాలో రచ్చ రవి కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన చిత్రం game changer. Sensational director Shankar తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే అంజలి, శ్రీకాంత్, ఎస్ జె సూర్య, జయరాం, సునీల్, రచ్చ రవి తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ప్రమోషన్లలో భాగంగా రాజమండ్రి వేదికగా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా నిర్వహించారు. A P deputy C M pawankalyan ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ చిత్ర బృందంతో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ సినిమా టీం పేర్లు చెబుతున్న సందర్భంలో రచ్చ రవి పేరు సరిగ్గా పలకలేకపోయారు. రచ్చ రవి అంటూ గ్యాప్ ఇస్తూ రెండు మూడు సార్లు పలికారు. అలాగే రచ్చ రవి ఎక్కడ ఉన్నాడోనంటూ వేదిక చుట్టుపక్కల వెతికాడు. అయితే ఈ స్టార్ కమెడియన్ చుట్టుపక్కల కనిపించలేదు. అయినా రచ్చ రవి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించారు pawankalyan. ఈ క్రమంలోనే pawankalyan నోటి వెంట తన పేరు రావటంపై రచ్చ రవి ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని షేర్ చేసుకున్నాడు ఈ star comedian. Game changer pre release event.